Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1119వ ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. మహేష్, చూడండి సర్కార్జీ, మా మీద ఎన్ని ప్రయత్నాలు చేసి దాడులు చేపించినప్పటికీ కూడాను మా ప్రాణాలు కాపాడడానికి సాయి మా చెంత ఉన్నారు. మీరు ఎంత ప్రయత్నం చేసినా విఫలం అవ్వడం తప్ప ఉపయోగం ఉండదు అని ఇప్పటికే మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఇక నేను చెప్పాలనుకుంటుంది ఒక్కటే, ఇలా మా మీద దాడికి యత్నం చేయించే కంటే మీ యొక్క ఆలోచన విధానాన్ని మార్చుకుంటే బాగుంటుంది అని అంటారు. వెంటనే కులకర్ణి సర్కార్, ఇది ఎన్నడూ జరగనిది, మీరు చేసిన తప్పులకి తప్పకుండా శిక్షని అనుభవించే రోజు వచ్చి తీరుతుంది, హరి ఓం అని అలా ఇంట్లోనికి వెళ్ళిపోతాడు. ఇంతలో సాయి, చూడు మహేష్, వీళ్ళ అందరూ అభిప్రాయపడుతున్నారు మీరు ఈ కులమతాలకి అతీతంగా వివాహం చేసుకున్నారు కాబట్టి మీరు ఇదంతా కలుషితమయ్యేలాగా చేశారని అభిప్రాయపడుతున్నారు. కాబట్టి వాళ్ళ అందరికీ తెలియపరచాల్సి ఉంటుంది. ఈ భూమి మీదకి మనిషి వచ్చిన తర్వాతే ఈ కులాలు మతాల్ని ఏర్పాటు చేసుకున్నారు అని వాళ్ళ అందరికీ తెలిసి వచ్చేలాగా మనం చెప్పాల్సి ఉంటుంది. సరే, ఇక వెళ్ళు మహేష్, ఇంటికి వెళ్ళు. ఇలా ఎక్కడ ఏ ప్రదేశంలో ఉన్నప్పటికీ కూడాను ప్రతి ఒక్కరూ ఇదే విధంగా ఏదో ఒక మాట అంటూనే ఉంటారు. నువ్వు అదరద్దు, బెదరద్దు, ఖచ్చితంగా వీటన్నిటికీ ఒక పరిష్కారం అనేది వచ్చి తీరుతుంది ఏదో ఒక రోజు అనగా వెంటనే అలా మహేష్, కానీ సాయి, నాకు అనిపిస్తుంది మా నాన్నగారిలో కానీ ఈ సర్కారులో కానీ మార్పు అనేది రావడం అసంభవమని అనగా వెంటనే సాయి, చూడు, ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమయంలో మార్పు వచ్చి తీరుతుంది. ఆ మార్పు రావడానికి కొంత సమయం పడుతుంది. కొన్ని మార్పులు రావడానికి ఏదైతే సమయం తీసుకుంటుందో ఆ సమయం చాలా కీలకం. కాబట్టి మనం వేచి చూడాల్సి ఉంటుంది. గమ్యానికి మాత్రం తప్పకుండా మార్పు వచ్చి తీరుతుంది. వీరికి మార్పు వచ్చే లోపల ఏదో ఒక శిక్షని అనుభవిస్తారు. ఆ శిక్ష వల్లనే వీరిలో మార్పు మొదలవుతుంది. కులకర్ణి సర్కార్ ఎప్పటికే మార్పు కోసం తప్పకుండా ఆలోచన విధానాన్ని మొదలుపెట్టి ఉంటారు. ఇక మీరు దీని గురించి ఆందోళన చెందవలసిన అవసరం లేదు, పదండి అని అంటారు. మరోవైపు దాసగణు రతన్ నడుచుకొని వస్తూ ఉండగా ఇంతలో రతన్, ఇంకా ద్వారకామాయి ఎంత దూరం ఉంటుందండి అని అడగ్గా వెంటనే దాసగణు, ఇంకొంచెం దూరం వెళ్తే సాయి ద్వారకామాయి ఇద్దరు మీకు కనిపిస్తారండి. అది సరే, మీరు అసలు ఈ షిరిడి గ్రామాన్ని ఇంత అమితంగా ప్రేమించడానికి గల కారణం ఏమిటి? అసలు మీకు షిరిడి ఎలా తెలుసు అనగా వెంటనే అతను, నేను నందన్ దగ్గర నుంచి వస్తున్నాను. మా గ్రామంలో చాలామంది ఈ షిరిడి గ్రామంకి వచ్చి వాళ్ళు మేలు పొందారు అని నాతో చెప్పడంతో నేను కూడా ఇక్కడికి రావాలని చాలా కాలంగా అభిప్రాయపడుతున్నాను. నేను చాలా ధనం ఉన్న వ్యక్తిని, నాకు అన్ని అనుభవించే శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. నాకు ఇంట్లో ఏది తక్కువ కాదు. నాకు మామిడికాయలు అంటే చాలా ఇష్టం. అవి నేను వెళ్ళి వెతుక్కోవాల్సి వస్తున్నాయి. అందుకే మా గ్రామంలోనే నేను మామిడికాయల తోట వేసుకొని ప్రశాంతంగా నాకు కావలసిన విధంగా నేను ఇప్పుడు అనుభవిస్తున్నాను. మా ఇంట్లో ఏదీ కొరత ఉండదు. నాకు కావాల్సినవి అన్నీ ఉన్నాయి. అది మీరు చూశారు కదా, నేను ఇంత ధనంతో ఇంత సంతోషంగా ఉంటున్నాను. నాకు తెలిసి సాయికి ఉన్న భక్తులందరిలో నేనే ధనం ఎక్కువ ఉన్న వ్యక్తిని అయి ఉండొచ్చు. ఒకవేళ సాయి గనక ఏదైనా నా కోరికని నెరవేర్చారు అంటే సాయికి నేను విలువైన ఆభరణాలని బహుమతి రూపంలో ఇస్తాను. నా కోరికల్లా ఇప్పుడు సాయి దగ్గరికి వెళ్ళడమే అని అలా మాట్లాడుకుంటూ కొంత దూరం వెళ్ళేసరికి అలా శ్రీకాంత్ అధ్యాపకులు గారు నమస్కరిస్తారు దాసుగునుకి. అవును, ఏమిటి ఇంత ఉన్న పలంగా చాలా రోజుల తర్వాత ఎలా వచ్చారు అనగా వెంటనే అతను, హా, ఇతను రతన్, నన్ను ఇతను ఇక్కడికి రమ్మని చెప్పి కబురు పంపడంతో రావాల్సి వచ్చింది. సాయిని కలవాలి అని అభిప్రాయపడుతున్నారు. ద్వారకామాయి వద్దకే వెళ్తున్నాము సాయిని కలవడానికి అనగా వెంటనే అలా శ్రీకాంత్ అధ్యాపకులు గారు, సరే నేను కూడా ఎలాగో సాయి దగ్గరికే వెళ్ళాలనుకుంటున్నాను, పదం వెళ్దాం అని చెప్పి వాళ్ళు అలా నడుచుకొని వెళ్తూ ఉంటారు. ఇంతలో శ్రీకాంత్ అధ్యాపకులు గారి గురించి దాసగణు, ఇతను ఈ గ్రామంలో షిరిడీలోని అందరికంటే చాలా ముఖ్యమైన ఉపాధ్యాయులు. గ్రామంలోని పిల్లలందరికీ చక్కగా పాఠ్యాంశాలు బోధిస్తూ ఉంటారు. వాళ్ళ అందరికీ విద్యని అందజేయడంలో ఇతను గొప్ప సామర్థ్యం కలిగిన వ్యక్తి అని అలా పరిచయం చేస్తారు. ఆ తర్వాత ఇతను ఏం చేస్తారు అంటే, ఇతను తన గ్రామంలో గొప్ప ధనవంతుడు, ఒక మంచి వ్యాపారం కూడా ఉంది అనగా వెంటనే శ్రీకాంత్ అధ్యాపకులు గారు, మీరు ఏమేం వ్యాపారాలు చేశారు ఇంతకుముందు అని అడుగుతారు. వెంటనే అతను, అది ఇంతకుముందు వ్యాపారాలు చేశాను, కానీ వాటిలో నాకు అంతగా మంచి లాభాలు రాలేదు. అనుకోకుండా మా దగ్గర బంధువు ఒక వ్యక్తికి పిల్లలు లేరు. దానితో అతనికి ఉన్న ఆస్తిపాస్తులు అన్నిటినీ నాకు అందజేసేశారు. దానివలన నాకు మంచిగా ఇప్పుడు ధనం లభించింది. మా గ్రామంలో ఉన్నతమైన వ్యక్తిని నేనే. ఇప్పుడు ఆ డబ్బు మొత్తాన్ని నేను నాకు ఉన్న వ్యాపారము అలాగే అవన్నీ తీసేసి సంతోషంగా ఉంటున్నాను అనగా వెంటనే శ్రీకాంత్ అధ్యాపకులు గారు, మరి మీరు మీ దగ్గర ఉన్న ఈ సంపదని వ్యాపారంలో ఏమీ పెట్టుబడి రూపంలో పెట్టట్లేదా అనగా వెంటనే అతను, లేదు, అయినా అసలు పెట్టాల్సినంత అవసరం ఏముంది, ఇప్పుడు నా జీవితాంతం కూర్చొని తిన్నా తరగనంత ఆస్తిపాస్తులు ఉన్నాయి. నా తర్వాత తరాలు 7 తరాలు కూర్చొని తిన్నా కూడా ఏమీ కాదు. అంత ఆస్తి ఉన్నప్పుడు ఇప్పుడు నేను పని చేయాల్సిన అవసరం ఏముంది? అందుకే పని చేయడం పూర్తిగా ఆపేసి నా జీవితాన్ని నేను సంతోషంగా గడపాలనుకుంటున్నాను, కావాల్సినవి అన్నీ ఉన్నాయి కాబట్టి అనగా వెంటనే శ్రీకాంత్ అధ్యాపకులు గారు, అసలు మీరు ఇప్పుడు సాయిని ఎందుకు కలవాలని వస్తున్నారు అని అడగగా వెంటనే అతను, నేను ఒక బిడ్డని పొందాలనుకుంటున్నాను. నా కోరిక కనుక సాయి తీర్చారు అంటే తప్పకుండా సాయికి చాలా అంటే చాలా విలువైన బహుమతులని నేను అందజేస్తాను. నాకు ఇది ఒక్కటే నా జీవితంలో లోపంగా అనిపిస్తుంది అని అలా వాళ్ళు మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటారు. రేపు ద్వారకామాయి వద్ద సాయి వంట తయారు చేస్తూ ఉండగా ఇంతలో ఒక వ్యక్తి వెండి కడియం తీసుకువచ్చి అక్షయ తృతీయ సందర్భంగా దీన్ని నేను మీకు ఇవ్వాలనుకున్నాను సాయి, కాదు అని మాత్రం చెప్పకండి అనగా వెంటనే సాయి అసలు అక్షయ తృతీయకి ఉన్న ప్రాముఖ్యత ఏమిటో తెలుసా అని అడుగుతారు. వెంటనే అతను లేదు అనగా అసలు ఆ రోజే మహాభారతం లిఖించడం మొదలుపెట్టారు. ఆ రోజు మనం ప్రాముఖ్యతతో ఏదైనా పనులు మొదలుపెట్టినట్టయితే అన్నీ నిర్విఘ్నంగా పూర్తవుతాయి. అంతేకాని ఇలా వెండి బంగారాలు కొనాలి, వాటి వల్ల మనకి సంపదలు వస్తాయి అని ఏ ఒక్కరూ కూడా ఎక్కడా చెప్పనేలేదు. ఇవన్నీ మనం ఏర్పాటు చేసుకున్న అపోహలు మాత్రమే అని అంటారు. వెంటనే అతను సాయి, మీరు చెప్పే విలువైన మాటల ముందు ఇవి చాలా శూన్యం అనిపిస్తున్నాయి అని మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలో మరోవైపు అలా సవోరి బావిలోంచి నీరు తీసుకుంటూ ఉంటుంది. ఇంతలో అటువైపు వెళ్తున్న తేజస్వి అసలు ఏం చేస్తున్నావు నీవు అని చాలా కోపంగా అరవగా వెంటనే సవేరి వదినా అది నేను స్నానం చేయడం కోసం నీటిని తోడుకుంటున్నాను అనగా వెంటనే ఆమె చాలా ఆవేశంగా అసలు నన్ను అలా పిలవడానికి నీకు ఎంత ధైర్యం, అసలు నీవు ఆ బస్తీలో పుట్టిన దానివి, అటువంటి నీవు ఇప్పుడు మేము ఉపయోగించే ఈ బావి నీటిని ముట్టుకుంటావా, ఇవి అపవిత్రం అయిపోతాయి, నీవు మాతో సమానంగా అభిప్రాయపడి వీటన్నిటినీ నీవు ఉపయోగిస్తున్నావు. చూడు, నీవు వీటితో స్నానం చేసినా చేయకపోయినా ఉపయోగం లేదు, ఎందుకంటే నీవు ఆ బస్తీలో అమ్మాయివి కాబట్టి నీకు ప్రత్యేకంగా ఉపయోగించే నీరు ఉంటాయి అని చెప్పి తర్వాత తన పనివాడితో ఇదిగో ఈమెని ఇటువైపు రానియవద్దు, ఒకవేళ ఈమె తీసుకోవడానికి వచ్చిన రాయితో కొట్టి ఇక్కడి నుంచి పంపివేసే ప్రయత్నం చెయ్యి, వెంటనే నీవు గోమూత్రం తీసుకువచ్చి ఈ బావి నీటిని గంగాజలంగా పూర్తిగా నీ శుద్ధి చేసే ప్రయత్నం చెయ్యి అని చెప్పి, చూడు నీవు మా యొక్క స్థాయిలో ఉన్న వ్యక్తిని చూసి వివాహం చేసుకున్నంత మాత్రాన నీ యొక్క పుట్టుక మారిపోతుందా? లేదు కదా. నీవు మరోసారి ఇటువైపు కనిపించినా నేను ఊరుకోను. మా తమ్ముణ్ణి వలలో వేసుకొని నీవు ఇదంతా చేశావు. స్వార్థంతో కూడిన మనస్తత్వం నీది. నా తమ్ముణ్ణి తల్లిదండ్రికి దూరం చేసి నీవు ఇప్పుడు ఏదైతే ఘనకార్యం చేశావో దానికి నీవు ఖచ్చితంగా తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు నెలకొంటాయి. ఇంత జీవితం బతికి నీవు ఈరోజు ఇలా చేసావు చూసావా, ఇలా ఒకరి నుండి నలుగురితో మాటలు అనిపించుకునే స్థాయికి ఇంకా దిగజారిపోయావు. ఈ బతుకు బతకడం కంటే చావడం మేలు ఇలా అవమానాలు పడుతూ. అయినా అసలు నీకు ఇటువంటి అవకాశం ఇచ్చడమే మా తమ్ముడు చేస్తున్న తప్పు. మీలాంటి వాళ్ళు అసలు ఈ చుట్టుపక్కలకి రావడానికి కూడా మేము అనుమతి ఇవ్వము, మీ నీడని కూడా మేము తాకము. అటువంటిది నీవు నేరుగా వచ్చి ఇలా బావి నీటిని తీసుకుంటావా అని చాలా ఆవేశంగా మాట్లాడుతూ, అసలు మా మామయ్య గారిని అనాలే, అతను తీసుకొచ్చి మిమ్మల్ని ఇక్కడ పెట్టారు, ఇంటి నుంచి బయటికి గెంటి వేయకుండా మిమ్మల్ని ఏం ఉపయోగం అని చాలా ఆవేశంగా అక్కడి నుంచి వెనుతిరిగి వెళ్ళబోతుంది. ఇంతలో అక్కడికి చేరుకున్న మహేష్ ఈ మాటలు వింటారు. వైపు రతన్, దాసుగునుజీ మీరు ముందుగానే చెప్పి ఉండాల్సింది, ఇంత దూరం ఉంటుంది ద్వారకామాయి అని. కనీసం నేను ఏదో ఒక ఏర్పాటైనా చేసేవాడిని. ఇంత దూరం నేను అసలు ఎండలో నడిచి ఎంతకాలమైందో చెప్పలేను, నాకు చాలా అలసటగా కూడా ఉంది అంటూ అలా వారు ద్వారకామాయి వద్దకి చేరుకుంటారు. ఇంతలో లోపల అందరూ కూర్చొని భోజనం చేయడం అలా కనిపిస్తుంది. అలా కులమతాలకి అతీతంగా అందరూ నేత బట్టలు ధరించి అలా భోజనం చేయడంని చూస్తున్న రతన్ నిర్ఘాంతపోయి అలా చూస్తూ ఉంటారు. వెంటనే శ్రీకాంత్ అధ్యాపకులు గారు చూస్తుంటే, ఈరోజు సాయి అందరి కోసం ఇక్కడ భోజన ఏర్పాట్లు చేసినట్టుగా ఉన్నారే అనగా వెంటనే అతను, సాధారణమైన భోజనమా, అసలు ఇలా సాధారణమైన భోజనం ఎలా తినగలుగుతారు అనగా, ఇది షిరిడి గ్రామ ప్రజలకి ఒక మంచి ప్రసాదం లాంటిది అని అంటారు. వెంటనే అతను, అందరూ చాలా సాధారణంగా ఉన్నారు, బట్టలు కూడా వారివి నేత బట్టలు అని అలా మాట్లాడుతూ ఉండగా వెంటనే దాసగణు గారు, చూడండి, సాయి ఎవరైతే చాలా సింపుల్గా ఉంటారో వారిని ఎక్కువగా అమితంగా ప్రేమిస్తూ ఉంటారు అని మాట్లాడుతూ ఉండగా ఇంతలో మహల్సాపతి గారు నమస్కరించి, ఎప్పుడు వచ్చారు, ప్రయాణం సురక్షితంగానే సాగిందా అని అడుగుతారు. హా అని అంటారు. వెంటనే దాసగణు, ఇంతకీ సాయి ఎక్కడా అనగా నీరు తీసుకురావడానికి బావి దగ్గరికి వెళ్ళారు అని చెప్పి అలా వారి పనిలో వాళ్ళు నిమగ్నమవుతారు. ఇంతలో పక్కనే ఉన్న ఆ యొక్క రతన్, నాతో ముందుగా ఈ విషయం చెప్పినట్టయితే అందరికీ నేను కావాల్సిన విధంగా మిఠాయిలు ఇంకా కొన్ని రకాల పదార్థాలతో కూడిన భోజనాన్ని ఏర్పాటు చేసి ఉండేవాడిని. ఎందుకంటే ఈ సాధారణమైన భోజనం నాకు అసలు అలవాటే లేదు, దీనికోసం నేను కొంత డబ్బైనా ఇచ్చి ఉండేవాడిని, అప్పుడు అందరూ ప్రశాంతంగా తినవచ్చు. నేను అసలు ఈ సాధారణమైన భోజనం తిని ఎన్ని సంవత్సరాలు అయిపోయిందో అని అంటారు. ఇంతలో మహల్సాపతి గారు, క్షమించాలి, షిరిడి గ్రామ ప్రజలు ఇలాగే తింటారు, సాయి యొక్క ఆశీర్వాదంగా భావిస్తారు. భోజనాన్ని సాయి ఎలా అందించినప్పటికీ కూడాను వాళ్ళు చాలా అమితంగా స్వీకరిస్తారు. ఇక్కడ ఉండే ప్రకృతి, ఇక్కడ ఉండే అన్నిటినీ వాళ్ళు ఆస్వాదిస్తూ సంతోషకరమైన జీవనాన్ని పొందడానికి అలవాటు పడ్డారు అని అలా మాట్లాడుతూ ఉండగా ఇంతలో అక్కడికి సాయి చేరుకుంటారు. వెంటనే అలా వాళ్ళంతా సాయికి నమస్కరిస్తారు.
ఇంతలో సాయి సరైన సమయానికి వచ్చారు, ఇప్పుడే అందరూ కూర్చొని భోజనం చేయడం మొదలు పెట్టబోయారు అని వాళ్ళని కూడా ఆహ్వానించి వచ్చి కూర్చోండి, మీ అందరూ కూడా భోజనం చేద్దురు గాని అని అంటారు. వెంటనే రతన్ ఒక్కసారిగా ఇదేమిటి సాయికి అందరూ అన్ని విషయాలు తెలుసు అని చెబుతారు, అసలు నేను ఈ స్థాయిలో ఉండి నేను అందరితో కలిసి ఇలా కూర్చోవడం ఏమిటి, నేను అసలు కుర్చీ లేకుండా కూర్చోను, అటువంటిది ఇప్పుడు సాయి అందరితో కూర్చోమంటున్నారు, నేను నా బట్టలు నా స్థాయి నేను ఎంత ధనవంతుణ్ణి అనేది తెలియపరుస్తుంది, అటువంటిది కనీసం సాయి నాకు తగిన విధంగా ఏర్పాట్లు చేయకుండా ఇలా అందరితో పాటు భావిస్తున్నారు, నాకు ఇది ఏమాత్రం నచ్చలేదు అని అంటారు. మహేష్, చూడక్క ఆమె నా భార్య, నీవు ఆమెతో మాట్లాడడం నాకు ఏమాత్రం నచ్చలేదు ఈ విధంగా అనగా వెంటనే తేజ్వి, అయితే సరే నీవు నీ భార్యతో చెప్పు, ఆమెని ఎంతవరకు ఉండాలో అంతవరకు మాత్రమే హద్దుల్ని కలిగి ఉండమను అనగా వెంటనే ఒక్కసారిగా ఆమెని మాట్లాడిస్తూ, చూడు నీవు బాధపడవద్దు, నీకు అన్ని మంచి రోజులు వస్తాయి అని నచ్చ చెప్పి, సవేరి నీవు నాకు ఈరోజు భార్య అవ్వడం నేను అదృష్టంగా భావిస్తున్నాను, ఎందుకంటే ఇలాంటి వాళ్ళ మనసులో ఎటువంటి అభిప్రాయాలు ఉన్నవి అనేవి ఇంతకు ముందు వరకు నాకు తెలీదు, ఇప్పుడు వాళ్ళు ఎలా అభిప్రాయపడుతున్నారు, అసలు వాళ్ళు నా గురించి ఎలా ఆలోచన చేస్తున్నారు, ఈ సమాజం పట్ల ఎలా ఉండాలనుకుంటున్నారు అనేది నాకు ఇప్పుడే తెలిసి వచ్చింది. నా వాళ్ళు ఎవరు పరాయి వాళ్ళు ఎవరు అనేది నాకు తెలుస్తుంది ఇప్పుడిప్పుడే అని అలా మాట్లాడుతూ, చూడండి మా అక్క చెప్పినట్టుగా మీరు గోమూత్రాన్ని తీసుకువచ్చి ఈ నీటిని శుద్ధి చేయాలనుకుంటున్నారు కదా, మీరు ఇష్టం వచ్చినట్టుగా చెయ్యండి, మీకు నచ్చినట్టుగానే ఉండండి అని అలా మాట్లాడుతూ ఉంటారు. వెంటనే తేజస్వినికి అతను అబ్రాడ్ నుంచి వచ్చినప్పుడు ఒక్కసారిగా కలిగిన అనుభూతి గుర్తు వస్తుంది. వెంటనే చూడు, నీవు ఎప్పుడైతే లండన్ నుంచి తిరిగి వస్తున్నావని నాకు తెలిసిందో ఆ రోజు నాకు నీ మీద ఉన్న ప్రేమ ఆప్యాయత అంతా ఇప్పుడు మంటగలిసిపోయాయి. ఇప్పుడు నీవు ప్రవర్తించే తీరు పద్ధతి ఈమె కోసం మమ్మల్ని దూరం చేసుకుంటున్నావు చూసావా, అవన్నీ నీవు ఎలాంటి వాడివో మాకు తెలియపరుస్తున్నావు. నేను అసలు ఊహించనే లేదు నీవు ఇలా మారిపోయి మా అందరినీ ఇబ్బంది పెడతావు అని అనగా వెంటనే మహేష్, చూడండి ఇబ్బంది పెడుతుంది నేను కాదు, మీరు ఈ సమాజంలో ఎవరితో ఎలా ఉండాలి అనే ఆలోచన విచక్షణని కోల్పోతున్నారు. మీరు వెనకటి కాలం లాగానే ఆలోచిస్తున్నారు. చూడు, నీవు కూడా ముంబై లాంటి పెద్ద పట్టణంలో చదివి ఇప్పుడు ఇలా ప్రవర్తించడం నేను అసలు జీర్ణించుకోలేకపోతున్నాను. నీ ఆలోచన విధానం నాకు అస్సలు నచ్చడం లేదు అక్క అని అలా మాట్లాడుతూ ఉంటారు. వెంటనే ఆ పక్కనే ఉన్న కుమారుడు, ఇక్కడికి ఎందుకు వచ్చావు, అసలు నీకు బుద్ధుందా, ఇతనితో నీవు తిరగడం ఏమిటి, అసలు నేను నీకు ఏం చెప్పాను అని చాలా ఆవేశంగా మాట్లాడి పద అనగా వెంటనే ప్రహ్లాద్, అమ్మ అది విషయం ఏమిటి అంటే నీవే చెప్పావు కదా మామయ్య లెక్కలు బాగా చేస్తారని, అతని దగ్గర నేను నేర్చుకోవాలని ఇలా వచ్చాను, అతనిలాగా నీవు పెరగాలని అన్నావు కదా అనగా వెంటనే ఆమె చాలా ఆవేశంగా, చూడు మీ మామాజీ ఇప్పటికే మన దృష్టిలో చనిపోయాడు, ఇక్కడ నీకు మామయ్య వరుస అయ్యే వాళ్ళు ఎవ్వరూ లేరు, ఇక మీదట నువ్వు ఆలోచన జ్ఞానాన్ని నీవు కోల్పోకుండా ఇక్కడి నుంచి పద. అసలు ఇతను అనే వ్యక్తి లేడు, అతను స్వార్థపూరితంగా ఆలోచించి మనకు దూరం అవ్వాలనుకున్నప్పుడు అతనితో మనకి ఎటువంటి ఉపయోగం లేదు అని మాట్లాడుతూ ఉండవా కానీ అని ప్రహ్లాద్ సంబోధించబోతాడు. వెంటనే ఆమె చాలా ఆవేశంగా కొట్టబోతుంది. ఇంతలో మహేష్ మధ్యలో వచ్చి, అయినా నా మీద ఉన్న కోపం పిల్లవాడి మీద ఎందుకు చూపిస్తున్నావు అని మాట్లాడగా వెంటనే ఆమె, వాడు నా కుమారుడు, నేను వాడిని కొట్టుకుంటాను, తిట్టుకుంటాను, ఏమైనా చేసుకునే నాకు హోదా ఉంది, నీవు అనవసరంగా ఈ అమ్మాయి కోసం మమ్మల్ని దూరం చేసుకుని మాతో ఇలా మాట్లాడుతున్నావు, అటువంటి నీకు నేను అవకాశం ఇవ్వాలనుకోవడం లేదు, ఇదే నా యొక్క నిర్ణయం అని చెప్పి అలా తన కుమారుని తీసుకొని నేను చెప్పిన మాటకి నీవు ఇలా వ్యతిరేకంగా సమాధానం చెప్తావా అని ఈడ్చుకొని తీసుకొని వెళ్తుంది. రేపు రతన్ దాసగునుతో, చూడు నేను ఇక్కడ ఎలా కూర్చోగలను, అసలు నేను కుర్చీ లేకుండా కూర్చొని చాలా సంవత్సరాలు గడిచిపోయింది, అది కాకుండా ఇటువంటి పేద ప్రజలతో సమానంగా నన్ను కూర్చొని భోజనం చేయమంటే నేను మాత్రం ఎలా చేయగలను, నాకు కింద కూర్చుంటే నా బట్టలు పూర్తిగా మట్టయిపోతాయి, అలాగే నాకు చాలా ఇబ్బందిగా కూడా ఉంటుంది, అసలు వాళ్ళందరూ అంటే మురికి బట్టలు ధరించారు, అదేవిధంగా కూర్చుంటారు, నేను వారితో సమానంగా ఎలా కూర్చోగలను, నా వల్ల కాని పని అని చెప్పి అలా మాట్లాడుతూ ఉండగా ఇంతలో లోపల ఉన్న సాయి ఏదైనా సమస్యనా దాసగణు అని అడుగుతారు. వెంటనే అతను ఏమీ చెప్పలేక మౌనంగా ఉండిపోతారు. ఇంతలో రతన్, చూడండి సాయి, నేను ఇక్కడ ఉండే ప్రజలకి భిన్నంగా నా యొక్క ఆహార శైలి అలాగే నా యొక్క జీవన శైలి ఉంటాయి. నేను వీళ్ళ అందరితో పాటు సమానంగా కూర్చొని భోజనం చేయలేను, నా యొక్క వ్యవహారం వేరు, నేను కుర్చీలోనే కూర్చుంటాను, నేను తర్వాత తింటాను, వీరితో సమానంగా ఇక్కడ కూర్చొని నేను తినలేను అని అంటారు. వెంటనే సాయి, చూడండి మీరు ఇక్కడ ఉన్నవారితో సమానంగానే నేను భావిస్తున్నాను, ఇదిగోండి ఇతని యొక్క చొక్కా చూడండి, మీ చొక్కా లాగానే ఉంది అనగా వెంటనే అతను, కానీ సాయి నాది విలువైన వస్తువులు, విలువైనవి బట్టలు, అలాగే అన్నీ చాలా ఖరీదైనవి, ఇటువంటి సాధారణమైన బట్టలతో నన్ను పోలుస్తారేమిటి అనగా వెంటనే సాయి, మీరు ఉపయోగించేది మీ యొక్క శరీరాన్ని దాచుకోవడానికి, అతను కూడా అతని శరీరాన్ని దాచుకోవడానికి పనులు పూర్తవుతున్నాయి కదా అనగా వెంటనే అతను, సాయి డబ్బు ధనం అవన్నీ మనకి ఎంత ఉన్నవి అనేది మనకి మన యొక్క స్థాయిని పెంచడానికి ఉపయోగపడతాయి. ఇప్పుడు నేను ధరించినవి వేరు, ఇక్కడ ఉన్నవి వేరు, నేను ఉన్నతమైన స్థాయిలో ఉన్నాను, రాజభవనంలో నివసిస్తూ ఉంటాను అనగా వెంటనే సాయి, చూడు అయినప్పటికీ కూడాను నేను వీళ్ళందరితో సమానంగానే నిన్ను కూడా చూస్తాను అనగా వెంటనే అతను, నా దగ్గర కావాల్సినంత డబ్బు, హోదా, ధనం అన్నీ ఉన్నాయి, నేను వీరితో సమానం ఎలా అవుతాను సాయి అని అంటారు. ఇంతలో సాయి, అయితే సరే నిన్ను నీవు నిరూపించుకో, నీ దగ్గర ఎంత ధనం ఉంది అనేది, నీవు ఎంత గొప్పవాడివి అనేది నాకు తెలియపరచు, నీకు 3 రోజుల సమయం ఇస్తున్నాను, ఆ 3 రోజుల్ని నువ్వు ఉపయోగించుకొని నీవున్న స్థాయిని నాకు తెలియపరిచే ప్రయత్నం చెయ్యి, అప్పుడు నేను ఒప్పుకుంటాను అని అంటారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.